దేవునికి స్తోత్రం. ఈ దిన వాగ్దాన శూరుడగు దేవదేవుడైన యెహోవా మహోన్నతమైన వాగ్దానం. నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చను. కీర్తన గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. ప్రియా వాగ్దాన శూరుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలుస్తూ ప్రభు సన్నిధానంలో ప్రార్థిస్తున్నాను. మన యొక్క ప్రతి అవసరంలో అక్కర్లు తీర్చే గొప్ప దేవుడు, సమాధానం ఇచ్చే గొప్ప దేవుడు, మనకి మాట ఇచ్చి నెరవేర్చగల మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు మన ప్రియ ప్రభు. ఆయన చేసిన శుభవాగ్దానంలో ఒక మాట అయినను తప్పిపోయినది కాదు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. వాగ్దానం అనగా మాట ఇచ్చి నెరవేర్చుట. ఈ రోజుల్లో అనేక మంది వాగ్దానాలు చేస్తారు, కానీ వాటి నెరవేర్పు ఉండదు. కానీ సర్వసృష్టిని మాటలో సృష్టించిన మహిమాన్వితుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవదేవుడు మాట ఇస్తే తప్పక నెరవేరుస్తాడు. ఆకాశము భూమి గతించిపోవునే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోయేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానంటున్నాడు మహిమాన్వితుడు. మన దేవుడు మాట తప్పినవాడు. దేవుడు తన బిడ్డలకిచ్చిన భాగ్యంలో ఆయన వాగ్దానములు ముఖ్యమైనవి. ఈ వాగ్దానములు అన్ని పరిస్థితుల్లోనూ ఉపయోగపడను మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మనలను కాపాడుతాయి కూడా. నా పెదవుల గుండా బయలువెళ్ళిన మాటను మార్చనంటున్నాడు మహాప్రియ చక్రవర్తి. పరిశుద్ధ గ్రంథమందు సుమారుగా ముప్పై వేలకు మించి వాగ్దానాలున్నవి. ఈ వాగ్దానములు మానవ జీవితంలో శారీరక సంబంధమైనటివి, ఆత్మ సంబంధమైనటివి ఉండి ప్రతి అక్కరను తీర్చునవై ఉన్నవి. అయితే దేవుని వాగ్దానము రెండు విధములుగా ఉన్నవి దేవదేవుని బిడ్డలారా. ఒకటి షరతులతో కూడిన వాగ్దానము, రెండు షరతులు లేని వాగ్దానం. రక్షణ ఉచితం అయితే రక్షించబడిన పిదప విశ్వాసి స్వతంత్రించుకొనవలసిన వాగ్దానములు షరతులతో కూడినవి. వాగ్దానము నెరవేర్పునకు ఆధారములు దేవుని ప్రేమ. దేవుడు ప్రేమస్వరూపి. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకంలోనికి పంపెను. దీనివల్ల దేవుడు మనయందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనం దేవుని ప్రేమించదమని కాదు, తానే మనలను ప్రేమించాడు. ఆ మహిమాన్వితుడు మన పాపములకు ప్రాయశ్చిత్తమైండుటకు తన కుమారుని పంపాడు. ఇందులో ప్రేమ ఉన్నది. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టెను. మనము పాపపు దాస్యంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు శిలువ త్యాగం ద్వారా నీతిమంతులుగా తీర్చిన దేవుడు కష్టాల్లో, నష్టాల్లో, శోధనలో ఉన్నప్పుడు అది చూసి భరించలేని దేవుడు తన ప్రేమతో మన ఎడల తన వాగ్దాన నెరవేర్పును చేసిన మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు మన యేసుక్రీస్తు ప్రభుల వారు. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తేసును నరుడు. దేవుని వాగ్దానములు ఎన్నైనను అన్నియూ క్రీస్తునందు అవునన్నట్లుగానే ఉన్నవి.
గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చలమై ఉన్నవని ప్రతి విశ్వాసి తిక్కన శుద్ధిగా గ్రహించాలి. దేవదేవుడు నమ్మదగినవాడు గనుక తన వాగ్దానములను నెరవేర్చును. వాగ్దానం చేస్తున్నవాడు నమ్మదగినవాడు గనుక మన నిరీక్షణ విషయంలో మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందుము. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చేయలేదు. దేవుడు తన అడుగు వాటికి ఇచ్చే స్వభావం గలవాడు, లేదని చెప్పేవాడు కాదు, ఏమాత్రము కాదు. మన జీవితంలో మేలైన ఘనమైన సుందరమైన ప్రతి కార్యం జరిగించి మనల్ని ఆశీర్వదించి దీవించి బలపరిచి జయవిజయాలు అనుగ్రహించి మనకి ఘనమైన కార్యం చేయగల గొప్ప దేవుడే. దేవుడు మనకు ఆశీర్వాదములు ఇచ్చినను వాటిని మనము కాపాడుకొనవలసి ఉన్నది. ఎప్పటికప్పుడు వాటిని నూతనపరచుకొనవలసి ఉన్నది. మన నిర్లక్ష్యము, అవిధేయత ఆశీర్వాదంలో అంతం చేస్తాయి. దేవదేవుని బిళ్ళారా, మనమందరము కూడా దేవదేవుడికి మహిమకరంగా ముందుకు సాగుదాం. నేడు మన కొరకు చీల్చబడిన బండ మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారే. ఆయన ద్వారా మాత్రమే ఆశీర్వాదం దీవులు మనకు కలుగుతున్నాయి గనక ఆ సర్వప్రియ జగత్రక్షకుడికి, ఆ మనోహరుడికి మహిమకరంగా ముందుకెళ్దాం. ప్రభు కృప మీతో నాతో నిల్చునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, మహోజ్వలుడు, ప్రియుడు, ప్రాణేశ్వరుడైన మా ప్రియ వాగ్దాన సూర్యుడా, నీకు స్తోత్రాలు. దేవా, ఈ దినం మీరు మాకిచ్చిన ఈ శుభవాగ్దానం చేత మీకు శతకోటి వందనాలు, అనంతకోటి స్తోత్రాలు తెలియజేస్తున్నాను. మీ పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మీరు మార్చే దేవుడు కాదు, మా పక్షాన కార్యం చేసే కార్యసాధకుడు. నాలుగు దశల బిడ్డల పక్షాన మీ అద్భుతమైన కార్యం జరిగించి, మీ వాగ్దానాలు నెరవేరి బిడ్డలందరి జీవితంలో జరిగించి, అందరికంతటా కూడా మేలైన ఘనమైన కార్యం జరిగించి, మీ ఆశీస్సులు ఆశీర్వాదాలు దీవులు దయచేసి మీ మేలుతో తృప్తిపరిచి ఏ షాదులోని కీళ్ళలోని బిడ్డలని మేమెవరం పడకుండా మమ్మల్ని అందరినీ సంరక్షించమని, మా అందరిలో మీ కృప దయచేయమని, ఈ దినచర్య అంతటిలో మీ కృపాకిరణాలు దయచేసి దినమంతయు వారమంతయు నెలంతయు సంవత్సరమంతయు మా జీవిత కాలమంతయు నీ కృపాక్షేమం అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.